హాయ్ అండి, welcome to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా నచ్చే స్నాక్ ఐటెం అయితే చూపించబోతున్నాను. ఈ స్నాక్ ఐటెం చేసుకోవడానికి ఖర్చు చాలా తక్కువ ఖర్చుతో చాలా రోజులు నిల్వ ఉండేలాగా ఈరోజు స్నాక్ అయితే చూపిస్తున్నాను. ఇవి పిల్లలకి స్నాక్స్ బాక్స్లో కూడా చాలా బాగుంటాయి. అలాగే మనం జర్నీలు చేసేటప్పుడు కనుక ఎక్కడికైనా వెళ్ళాలి అనుకున్నప్పుడు ఈ స్నాక్ కనుక చేసుకొని తీసుకెళ్ళామంటే మనకి ఎమర్జెన్సీ ఫుడ్ లాగా కూడా యూజ్ అవుతుంది. ఇదైతే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. డైట్ చేసే వాళ్ళకి కూడా ఒక్కోసారి కారం కారంగా కొంచెం ఏదైనా స్నాక్స్ తింటే బాగుండు అనిపిస్తుంది కదా, అలాంటి వాళ్ళు కూడా ఈ స్నాక్ చేసుకుని హ్యాపీగా తినేసేయచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది ఎలా చేసుకోవాలి ఏంటనేది ఈరోజు అయితే నేను హన్వీస్ కిచెన్లో చూపించబోతున్నాను. మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తుంటే తప్పకుండా నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికోసం మరమరాలు, పేలాలు, బొరుగులు అంటాం కదా, దీన్ని మనకి ఎన్ని కావాలో అన్ని తీసి పెట్టుకోవాలి. తరువాత ఒక వెడల్పాటి బాండీ కానీ లేదా ప్యాన్ కానీ పెట్టేసుకొని సిమ్లో పెట్టి ఈ బొరుగులను అనేది ఒక 4 to 5 minutes అయితే సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. అప్పుడు ఏమవుతుందంటే మనకి బొరుగులని మెత్తగా లేకుండా మనం తింటూ ఉంటే కరకరలాడుతూ బాగుంటాయి. ఇవి సిమ్లో పెట్టే వేయించుకోవాలి, లేకపోతే అడుగు మాడి ఇవన్నీ నల్లగా అయిపోతాయి. సిమ్లో పెట్టి 3 to 4 minutes వేయించుకున్న తర్వాత వీటిని తీసి ఒక బౌల్లోకి అయితే పెట్టేసుకుందాము. ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఇందులో వేరుశెనగపప్పు వేయించుకోవాలి. ఎక్కువ ఇష్టపడే వాళ్ళు వేరుశెనగపప్పుని ఎక్కువ వేసుకోవచ్చు, కొంచెం తక్కువ ఇష్టము అన్నవాళ్ళు కొంచెం తక్కువ చేసి వేసుకోవచ్చు. మా ఇంట్లో కొంచెం వేరుశెనగపప్పు అనేది ఎక్కువ ఇష్టపడతారు, అందుకే కొంచెం ఎక్కువ వేరుశెనగపప్పు వేయించి సిమ్లో పెట్టి దీన్ని కూడా ప్రతి గింజ లోపల దాకా వేగేలాగా వేయించుకోవాలి. ఇది బాగా వేగిన తర్వాత వీటిని తీసి ఒక బౌల్లోకి అయితే పెట్టేసుకుందాము. తర్వాత అదే ఆయిల్లో కారానికి కొంచెం పచ్చిమిర్చి అలాగే కరివేపాకు వేసుకొని క్రిస్పీ అయ్యే వరకు వేయించుకోవాలి. అలాగే పచ్చిమిర్చి కూడా తడి అనేది ఏమీ లేకుండా చక్కగా వడలిపోయి తడి అంతా పోయిందాక ఈ వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో 2 ఎండుమిరపకాయలు అలాగే కొన్ని పుట్నాల పప్పు, ఎండుశనగపప్పు అంటారు కదా, వాటిని కూడా వేయించుకొని మరొక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇష్టం ఉన్న వాళ్ళు ఇందులో డ్రై ఫ్రూట్స్ ఏమైనా యాడ్ చేసుకోవాలన్నా యాడ్ చేసుకోవచ్చు. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మన టేస్ట్కి తగినంత సాల్ట్ అలాగే పసుపు, కొంచెం కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. కొన్ని బొరుగులు సాల్టీగా ఉంటాయి, అవి చెక్ చేసుకొని మనం సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇక్కడ కారము వేసే టైంకి మనం స్టవ్ ఆఫ్ చేసుకొని వేసుకోవాలి, లేకపోతే మనం వేసుకున్న కారం ఇవన్నీ మాడిపోతాయి. తరువాత మనం ముందుగానే వేయించి పెట్టుకున్న వేరుశనగపప్పును కూడా వేసి ఈ కారం అన్నీ వీటికి పట్టేలాగా ఒకసారి ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ టైంలో కూడా ఇలా తీసి పెట్టుకున్నా కానీ మనకి వేరుశనగపప్పుతో స్నాక్ అనేది చాలా బాగుంటుంది. తర్వాత మనం ముందుగా వేయించుకున్న మరమరాలను కూడా ఇందులో యాడ్ చేసుకొని చిన్నగా ఇదంతా మరమరాలకి ప్రతి మరమరానికి ఈ ఉప్పు కారము అనేది పట్టేలాగా బాగా కలుపుకోవాలి.
ఇక్కడ చూడండి, చక్కగా కలిసిపోయింది. ఈ విధంగా మనము బాగా కలుపుకోవాలి. మనకి ఇక్కడైతే మురమరాలతోటి స్నాక్ అయితే రెడీ అయిపోయింది. ఇలా రెడీ అయిపోయిన మురమరాల్ని ఒక ఎయిర్ టైట్ కంటైనర్ బౌల్లో కనుక మనం ఈ విధంగా స్టోర్ చేసి పెట్టుకున్నాము అంటే ఇది 1 మంత్ వరకు కూడా చాలా ఫ్రెష్గా ఎప్పుడు కావాలన్నా తినొచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. పిల్లలకి స్నాక్ బాక్స్లో కూడా చాలా బాగుంటాయి. నచ్చిందా? నచ్చితే మీరు తప్పకుండా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది ఏందనేది నాకైతే కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.